జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కడప జిల్లా Mydukur లో జనసేన పార్టీ సీనియర్ నాయకులు కృష్ణమూర్తి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఇందులో భాగంగా Onipenta గ్రామ పరిధిలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల పాఠశాలలో బర్త్డే కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు పర్యావరణ పరిరక్షణలో భాగంగా పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటి విద్యార్థినుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కల్నల్ గోపీరాం, పాషం రామ్మోహన్ తదితర నాయకులతో పాటుగా కూటమి పార్టీల కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మేము మైదుకూరు నియోజకవర్గం మైదుకూరు Onipenta పరిధిలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పేరిట ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని మా అక్క చెల్లెల సమక్షంలో, స్కూల్ యాజమాన్యం సమక్షంలో వంద మొక్కలు నాటే ప్రోగ్రాం శ్రీకారం చుట్టాం. అందులో భాగంగా పిల్లలను కూడా భాగస్వామ్యం చేస్తూ మా అక్క చెల్లెమ్మలు కూడా ఈ మొక్కలు నాటే పరిరక్షణ బాధ్యత కూడా వాళ్ళకి అప్పగిస్తూ, తద్వారా ప్రమాణం చేయిస్తూ వచ్చే ఏడాదికి ఈ మొక్కల ద్వారా వచ్చే పండ్లను కానీ పూలను కానీ వారికి తీసుకునే విధంగా వారికి బాధ్యత కల్పిస్తూ ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. దీనికి సహకరించిన మా తోటి జనసేన సైనికులకు, నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బాధ్యత కలిగిన పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తికి ప్రతినిధిలో మేము ఉండడం చాలా గర్వకారణంగా ఉంది. సహకరించిన ప్రిన్సిపల్ గారికి, స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ మరియు పర్యావరణ పరిరక్షణ శాఖల మాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. పర్యావరణ ప్రేమికుడు, ప్రకృతి పరిరక్షకుడు, పచ్చదనాన్ని ప్రోత్సహించే మహర్షి, మా అందరికీ స్ఫూర్తినిచ్చే దార్శనికుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మనందరిపై ఎంతో నమ్మకంతో మన తరువాతి తరాల భవిష్యత్తుకై క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర పేరిట కోటి మొక్కలను నాటుటకు నడుం బిగించారు. ఆ క్రతువులో మేము సైతం అంటూ నడుం బిగించి మా పాఠశాలలో వందల మొక్కలను వనదేవత ప్రతిరూపాలకు ప్రాణ ప్రతిష్ఠ చేయబోతున్నాం. మొక్కలను నాటి అలా వదిలేయకుండా మమ్మల్ని మేము ఎలా సంరక్షించుకుంటామో మా అన్నదమ్ములు అక్క చెల్లెలి పట్ల ఎంత ప్రేమ బాధ్యతతో నడుచుకుంటామో అలాగే మేము నాటిన మొక్కలను కాపాడుకుంటామని మీ తరపున ప్రతినిధుల సమక్షంలో మీకు మేము హామీనిస్తున్నాం సార్. తదుపరి వచ్చే మీ జన్మదినాన ఏడాది వయసు చేరుకున్న మొక్కల నుండి, అనగా మా తోబుట్టువుల పూలతో పండ్లతో మా అక్క చెల్లెళ్ళము అందరము ఫోటో దిగి మా తరపున మీకు బహుమతిగా పంపుతామని ప్రమాణం చేస్తున్నాం. జై హింద్.